అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు మిర్చి యార్డ్లో శాంపిల్స్కి సంబంధించి సరుకులు ఏ విధంగా వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు అనేది మార్కెట్లో తిరగడం కోసం ఉదయం పూట వీడియో తీయటం జరుగుతుంది. బయట నుంచి అయితే 15-16 వేలకైతే తగ్గట్లేదులే కానీ, కాకపోతే దాంట్లో కొంత కొత్త వస్తున్నాయి, కొంత ఏసీ బయట ఇతర ప్రాంతాల నుండి. శాంపిల్స్ అయితే డిసెంబర్ నెల కాబట్టి ఏదైనా 70-80 వేలు తగ్గకుండా శాంపిల్స్ పెడుతున్నారు. సరుకులు అయితే ఈరోజు మార్కెట్లో మీరు చూడొచ్చు. కొద్దో గొప్ప అయితే ఏ కొట్లో అయినా సరుకులు అయితే అమ్మకాలకి పెడతాం జరుగుతుంది. కొన్ని కొట్లలో సరుకులు వచ్చుండయి బయట నుంచి. ఈరోజు కాసేపట్లో మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం.